చెప్పలా?
ఎవరికి తెలియదు కదమ్మా, మీరు లీక్ చేసేసారు.
ఇప్పుడు చూడండి, ఉప్పు చూడాలి. ఇప్పుడు
కొంచెం పెంచమమ్మా.
మాడుతుందా? సెగ ఉంది కదా
ఉప్పు
అసలు పొయ్యి ఉంది ఉంది చాలు.
ఉప్పు
కొబ్బరి కదా, కొబ్బరి కొంచెం ఉప్పుగానే ఉంది. కారం
ఇంకేం కారం ఇంకా రావాలి.
కొంచెం ఉప్పు వేయాలమ్మా.
ధనియాలు వద్దమ్మా, సరిపోయిందమ్మా.
అమ్మ వద్దమ్మా.
బాగుందా?
కొంచెం మగ్గాలి.
ఏగాలి కొంచెం కొంచెం నూనె వేద్దాం వద్దా? కొబ్బరిలో వస్తుంది కదా, కొబ్బరి నూనె వస్తుంది,
కొబ్బరి నూనె వస్తుంది కదమ్మా, అక్కర్లే.
అమ్మ గసగసాలు ధనియాలు తర్వాత కారపొడి కూడా వేయలేదమ్మా మనం.
కొబ్బరిలో వేద్దాం వేద్దాం కొంచెం వేగాలి, వేద్దాం కొంచెం వేగనీరమ్మ. ఇంకొద్దులే, ఇంకెక్కువ వేసిన బాగోదు.
ఉప్పు చాలమ్మా, మగ్గేటప్పుడు సరిపోతుంది అనుకోండి.
అడుగంటుకొని గీరాలి.
సిమ్మమ్మ అడి అడి అడి.
సిమ్లోనే ఉంది. గీరు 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 అమ్మ మీరు తీసుకుంటారు,
ఆడు ఉండే కదా ఇంకో గరిట.
పెద్ద గరిటె ఈ గరిటె.
కొంచెం రిలాక్స్ అవుతారు పాపం. తల్లి తెల్లగడ్డ ఉడికిందా?
ఉడికింది మంచిగా.
కారం కూడా మసాలా వేసాక చూద్దాం. లవంగాల మసాలా ఉంటుంది కదా, ఇది నీళ్ళు పోయొద్దు, పొడి కూరగా వండుతాం. మొన్న నీళ్ళు పోసాం కదా.
Don't put the water, it's like dry sabji, dry.
dry dry fry.
Powder.
తర్వాత నేను కాదు అమ్మ.
ఆగు, ఆగు.
ఏనా ఏమి
తెలీదమ్మా, చెయ్యి ఈ చెయ్యి చెయ్యి వామ్మో.
ఎల్బ్రోనా ఎల్బ్రోనా ఏమన్నా
కాదమ్మా, ఎలా ఏం లేదమ్మా.
ఎల్బ్రోనా? అసలు ఇంట్లో నెగిటివ్ కానీ బయట వాళ్ళ గురించి కూడా వీళ్ళు చెడ్డోళ్ళు అని అసలు చెప్పొద్దు. ఎందుకంటే లక్ష్మక్క కొడుకుని చూశాను కదా నాన్న, ఇప్పుడు వరకు కూడా వీళ్ళు చెడ్డ అని చెప్పరు. వాళ్ళు ఏదన్నా వాళ్ళు మొగుడు పెళ్ళం వాళ్ళు భరిస్తారు కానీ పెద్దక్క ఉన్నారు పెద్దక్క కొడుకు రోహిత్, వీళ్ళు నెగిటివ్ అని చెప్పరు. అసలు ఆ పిల్లోడి ముందు కూడా మాట్లాడరు ఇప్పటికి. మంచి వాళ్ళకి. ఎందుకంటే గబిక్కిని చూడగానే ఓ శోభమ్మ అమ్మ నాన్న అన్నారు కదా అని కొంచెం నెగిటివ్ వచ్చేస్తుంది. వాళ్ళు ప్యూర్గా ఉండాలి. వాళ్ళు ఇంకా అప్పుడు చదువులో పైకి వెళ్తారు, మంచి బిజినెస్లు, మంచి గొప్ప వాళ్ళు అవుతారు తల్లి. వాళ్ళని ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్లోనే ఉండాలి.
తెలీదమ్మా, చెయ్యి ఈ చెయ్యి ఈ చెయ్యి వామ్మో.
ఎల్బ్రోనా ఎల్బ్రోనా ఏమన్నా
కాదమ్మా, ఎలా ఏం లేదమ్మా.
ఎల్బ్రోనా? అసలు ఇంట్లో నెగిటివ్ కానీ బయట వాళ్ళ గురించి కూడా వీళ్ళు చెడ్డోళ్ళు అని అసలు చెప్పొద్దు. ఎందుకంటే లక్ష్మక్క కొడుకుని చూశాను కదా నాన్న, ఇప్పుడు వరకు కూడా వీళ్ళు చెడ్డ అని చెప్పరు. వాళ్ళు ఏదన్నా వాళ్ళు మొగుడు పెళ్ళం వాళ్ళు భరిస్తారు కానీ పెద్దక్క ఉన్నారు పెద్దక్క కొడుకు రోహిత్, వీళ్ళు నెగిటివ్ అని చెప్పరు. అసలు ఆ పిల్లోడి ముందు కూడా మాట్లాడరు ఇప్పటికి. మంచి వాళ్ళకి. ఎందుకంటే గబిక్కిని చూడగానే ఓ శోభమ్మ అమ్మ నాన్న అన్నారు కదా అని కొంచెం నెగిటివ్ వచ్చేస్తుంది. వాళ్ళు ప్యూర్గా ఉండాలి. వాళ్ళు ఇంకా అప్పుడు చదువులో పైకి వెళ్తారు, మంచి బిజినెస్లు, మంచి గొప్ప వాళ్ళు అవుతారు తల్లి. వాళ్ళని ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్లోనే ఉండాలి.
తెలీదమ్మా, చెయ్యి ఈ చెయ్యి.
అది తప్పు చేశారన్నప్పుడు మీకు తప్పు అనిపించింది అనుకోండి, కూర్చోబెట్టుకొని ప్రేమగా, నానా ఏం నువ్వు ఫీల్ అవుతున్నావు, నువ్వు చేసిన పని ఏం చేసావు, ఏం చేసావు నానా అని ప్రేమగా చెప్పి అడిగితే వాడు నిజం చెప్పేస్తాడు.
అమ్మ. అవునమ్మా.
నానా నీకు ఇది ఎంతవరకు బాగుంటుందో ఆలోచించుకుని నీకు సపోర్ట్ ఉంటాను.
అవునమ్మా.
వాడిని వెళ్ళనియండి. దాంట్లో ఎదురు దెబ్బ తలిగాక మళ్ళీ మీతో షేర్ చేసుకుని మళ్ళీ రెండోసారి దాని పక్కకి వెళ్ళడు.
అవునమ్మా. ఇక్కడ ఇంగ్లీష్.
కానీ ఫ్రీగా వదిలేయాలి మనం.
అవునమ్మా.
వాడికి నచ్చింది కాబట్టి నాన్న ఇందుట్లో ఏమైనా కష్టం ఉంటుంది అని చూడు, నేను నీ పక్కన సపోర్ట్ ఉంటా అని చెప్పాలి.
అమ్మ.
వీడు వెళ్ళి దానివల్ల ఎఫెక్ట్ అయిందనుకో, వచ్చేసి ఒళ్ళో పడుకుని బో నేడిచి చెప్తాడు అమ్మా నాన్నకి.
లేదమ్మా.
అప్పుడు చెప్పినప్పుడు నాన్న మరి తడు జాగ్రత్తగా ఉండు, మేమున్నాం కదా, ఎందుకు నువ్వు ధైర్యంగా ఉండని ధైర్యం నింపాలి. అప్పుడు రెండోసారి ఏదైనా చేయాలంటే అమ్మా నాన్న గైడెన్స్ తీసుకుంటాడు. ఏ పిల్లలు, ఆడపిల్లైనా మగ పిల్లలైనా.
ఇక్కడ లాజిక్ అంటారమ్మా ఇంగ్లీష్లో, అంతే లాజిక్ లాజిక్.
మనమా అయ్యో గాలితో కాపురం చేసేవాళ్ళు ఏమంటారు మనతో మాట లేరుగా.
గాల్లో కలిసిపోయే వాళ్ళు ఏమంటారు అన్నారా?
అమ్మ చూసావా మళ్ళీ అయ్యో మాటలు చూడు.